Hi అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? పిల్లలకి దసరా హాలిడేస్ కాబట్టి ఇంకా పేరెంట్స్కి కూడా కొంచెం టైం దొరుకుద్ది. మనం పొద్దున్నే చీకటి తోలేసి క్యారేజీలు పెట్టే పని కొంచెం ఒక 10 డేస్ తగ్గుతుంది కదా.
అందుకని ఈరోజు అయితే దోశకు వేశాను. మా అబ్బాయి అయితే వడ కావాలని అడిగాడు. సరేలేని వడకు కూడా కొద్దిగా నానేసి వేశాను. వడపిండి ఏంటంటే ఈరోజు కొద్దిగా అనుకైంది, ఏం పర్లేదు. ఎప్పుడైనా మనకి అనుకైంది అనుకోండి వడపిండి, దాంట్లో కొంచెం గోధుమ పిండి వేసి కలిపేసామంటే నూనె కూడా పీల్చకుండా ఉంటుంది, వడలు కూడా చాలా బాగా వస్తాయి. వాళ్ళకి ఏది నచ్చితే అది చేసి పెడితే కొంచెం ఎక్కువ తింటారు. లేదని చేసిందే పెట్టామంటే కొంచెం కొంచెం తినేసేస్తారు. సరే కదా అని ఎవరికి నచ్చింది వాళ్ళకైతే చేసి పెట్టాను. ఇప్పుడైతే మధ్యాహ్నం కూర ఏమి చేయట్లేదండి, సంగటి చేసుకుందాం అనిపించింది ఎందుకో, అందుకని సంగట్లోకి అయితే పచ్చడి అయితే చేస్తున్నాను, రోటి పచ్చడి. మన ఛానల్లో అయితే రోటి పచ్చళ్ళే ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే మా ఇంట్లో ప్రతిరోజు ఏదో ఒక రకం పచ్చడి అయితే ఉండాల్సిందే. కూరలు లేకపోయినా పర్లేదు కానీ పచ్చడి అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కూరగాయలు అయితే అయిపోయాయి. 2 వంకాయలు, 2 బీరకాయలు ఉన్నాయి. సరేలేని అవే కట్ చేసేసి ఒక 2 టమాటాలు, ఒక 2 ఉల్లిపాయలు వేసి కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు వేసేసి పచ్చడి అయితే చేస్తున్నాను. మా అమ్మ సంగట్లోకి అయితే ఈ పచ్చడి ఎక్కువగా చేస్తుందండి. మీలో ఎంతమంది సంగటి తినేవాళ్ళు ఉన్నారు? అసలు సంగటి పేరైనా తెలుసా? ఇప్పుడు వాళ్ళకి సంగటి అంటే పెద్దగా తెలియదు. రాగి సంగటి, జొన్న సంగటి చాలా బాగుంటాయి. అమ్మ ఎక్కువగా రాగి సంగటే చేస్తుంది. దాంట్లోకి ఇలాగా రోటి పచ్చళ్ళు చేసి పెడుతూ ఉంటుంది. అదే నాకు అలవాటైపోయిందండి. నేను తింటూ ఉంటాను కదా, ఇంకా అప్పుడప్పుడు పిల్లలు కూడా వచ్చి మేము కూడా తింటామని చెప్పి వాళ్ళు కూడా తింటారు. కానీ మా వారికి అయితే సంగటి అలవాట్లేదు. ఆయన సంగటి చేసినా కూడా తినరు, మేము తినాల్సిందే. ఆయనకు మళ్ళీ సపరేట్గా అన్నం వండి కూర చేయాలి. ఇలాంటి పచ్చళ్ళు అనుకోండి, ఇంకా కూర కూడా చేయకుండా ఒక 4 వడియాలు వేయించి పెడితే ఆయన కొద్దిగా అన్నం వండామంటే పెరుగు ఈ పచ్చడితోటి తినేస్తారు ఆ వడియాలు నంచుకొని. మేమైతే సంగటి చేసుకుంటున్నాం పిల్లలు నేను. మామూలుగా అయితే ఇది రోటి పచ్చడేనండి. పిల్లలు ఏంటంటే ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు తగిలాయంటే అన్నీ ఏరి పెడుతూ ఉంటారు. అందుకని నేను మిక్సీలో అయితే వేస్తున్నాను, మెత్తగా అయిపోతాయని. ఇవి కొద్దిగా వాడ్చిన తర్వాత నూనె వేసి వాడ్చుకుంటాం కదా, దీంట్లో కొద్దిగా బెల్లము, కొంచెం ఉప్పు, తెల్లగడ్డ కావాలంటే వేసుకోవచ్చు. వేసుకొని ఇట్లాగా మెత్తగా, మరీ మెత్తగా కాదు, కొంచెం పలుకులుగా రోట్లో అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం మిక్సీకి వేసి తిప్పామంటే ఏంటంటే మెత్తగా గుజులాగా అయిపోతుంది. దీన్ని బీరకాయ, వంకాయ మాత్రం, ఇంకా దాంతోపాటు ఉల్లిపాయ, ఇవి కూడా మిక్సీకి వేయకండి. ఆ ముక్కలు మాత్రం పక్కన పెట్టేసుకొని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమోటాలు, ఉప్పు, కొద్దిగా బెల్లం, వెల్లుల్లి మిక్సీకి పట్టేసుకొని అది ఈ ముక్కల్లో వేసి కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఒక 2-3 రోజులకి ఈ పచ్చడి అయితే సరిపోతుంది నాకు. మా వారికి పెరుగన్నంలోకి చాలా ఇష్టం. మీలో ఎవరైనా సంగటి తినేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, అది ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎవరు తినటం లేదు కాబట్టి నేనైతే అదైతే ఆ వీడియో షేర్ చేయటం లేదు.
సంగటి తినేవాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలనేది చూపిస్తాను. చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని వేడివేడిగా ఆ పచ్చడి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇదైతే ముందు రోజు సాయంత్రం తీసింది. ఆ వీడియో కూడా దీంట్లో మిక్స్ చేసి షేర్ చేస్తున్నాను. పిల్లలైతే బ్రెడ్ తెచ్చుకున్నారండి. ఒకరేందంటే నెయ్యి వేసి అటు ఇటు కాల్చుకొని పైన పప్పుల పొడి, అదే శనగల పొడి ఉంటుంది కదా, అది వేయించుకొని తిన్నారు. ఇంకొకరు ఏంటంటే కాదు మాకు శాండ్విచ్ లాగా చేసి పెట్టు అన్నారు. సరే మా వారు కూడా శాండ్విచ్ అయితే బాగా తింటారు. సరేలేని వెజిటేబుల్స్ ఉన్నాయి ఇంట్లో, క్యారెట్, క్యాప్సికము, ఉల్లిపాయి, కొద్దిగా ఒక్కటంటే ఒకటి చిన్న ఉర్లగడ్డ వేసాను. వేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నాను. ఒక 2 టమాటాలు ఇలా మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. మామూలుగా ఏంటంటే మనకి బయట అచ్చం ఉల్లిపాయలు అవి వేస్తారనుకుంటా, ఒకసారి తెప్పించాను నేను. మసాలా వేసి ఉల్లిపాయలు వేయించి దాన్ని బ్రెడ్ మీద పెట్టి చేసిచ్చారు. నాకు వెజిటబుల్స్ అన్నీ వేస్తే బాగుంటుంది అని అనిపించిందండి. అంటే ఇంతకుముందు 2-3 సార్లు చేశాను, బాగా నచ్చింది పిల్లలకి, అందుకని మళ్ళీ అయితే చేస్తున్నాను. మనకి స్వీట్ కార్న్ దొరుకుతాయి కదా, స్వీట్ కార్న్ కూడా వేసుకున్నామంటే చాలా బాగుంటాయి. దొరికితే వేసుకోవచ్చు, లేదంటే మనం వెజిటబుల్స్ ఇంట్లో ఉంటాయి కదా, అవి వేసేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించేసుకొని దాంట్లో ఉప్పు, కారం, జీలకర్ర, ధనియాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ పొడి వేస్తే సరిపోతుంది. ప్రతి దాంట్లో గరం మసాలా పొడి ఇవన్నీ వాడకూడదండి. చిన్నప్పటి నుంచి అవి తిని తిని గ్యాస్ ఫామ్ అయిపోయి పిల్లలకి గ్యాస్ ట్రబుల్స్ వస్తున్నాయి. అందుకని అయితే నేను జీలకర్ర, ధనియాలు లైట్గా వేయించేసి మిక్సీకి వేసి పౌడర్ చేసి పెట్టుకుంటాను. కూరల్లోకి ఆ పొడి వేసుకుంటాను, బాగుంటుంది అది. మనకి ఇంకా గరం మసాలా పొడి అవి వేయాల్సిన పని లేదు. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఒక అరచక్క నిమ్మరసం అయితే వేస్తున్నాను. వేసేసుకొని ఒక్కసారి కలిపి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెడితే చాలండి. ఆ నిమ్మరసం కూడా చక్కగా కలిసిపోతుంది దాంట్లోకి. ఇట్లా చేసుకున్నాం అనుకోండి, మనం మసాలాలు తక్కువ వేసి వాళ్ళు 1కి 4 తిన్నా కూడా మనమేం ఆపబల్లే. మామూలుగా బయట తెచ్చుకున్నాం అనుకోండి, అరే ఒకటి తినరా, 2 తినరా, ఎక్కువ తినగాకు, మళ్ళీ పొట్ట నొప్పి పుడుతుంది, కడుపులో మంట వస్తుంది, ఇవన్నీ చెప్పాల్సిన పని లేకుండా ఉంటుంది. మామూలుగా అయితే ఇప్పుడు బ్రెడ్ కూడా ఇంట్లోనే చేసుకుంటున్నారు, నాకైతే చేత కాదు అది. అందుకని బ్రెడ్ అయితే బయట నుంచి తెప్పించాను. కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలాగ కొంచెం పైన కర్రీ వేసుకొని పైన ఇంకొక బ్రెడ్ పీస్ పెట్టేసి ఇంకొద్దిగా నెయ్యి వేసి అటు ఇటు కాల్చుకున్నామంటే చక్కగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బయట దానికంటే ఇదే బాగుంది అనిపిస్తుంది. ఆల్రెడీ నేను ఒట్టివి బ్రెడ్ పీసెస్ని పెనం మీద పెట్టేసి అటు ఇటు నెయ్యి వేసి కాల్చి పైన పప్పుల పొడి వేసి అయితే ఒకరికి ఇచ్చేసాను. ఇంకొకరికి ఇదిగోండి ఇలా చేసేస్తున్నాను. మా వారికి కూడా చేసి బాక్స్లో పెట్టి షాపుకు పంపించాలి. రెండు వైపులా కాల్చామంటే చక్కగా వచ్చేస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది కదా. ఇదండి ఇవాల్టి చిన్ని వీడియో. అందరూ ఎక్కువ ఎక్కువసేపు పెడుతున్నారు, నాకైతే రావటం లేదు అంతసేపు పెట్టేదానికి, అంటే అంత టైం ఉండటం లేదు. మీకు కానీ నా రెసిపీస్ నచ్చినా, నా వీడియోస్ నచ్చినా లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకా అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు.